TV95 news. Kandukur నియోజకవర్గంలోని పొగాకు సాగు చేసిన రైతుల పక్షాన ఎంతవరకైనా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని మాజీ శాసనసభ్యులు వైయస్సార్ సీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ తెలిపారు. రైతు పండించిన పొగాకు పంటకు సరైన మద్దతు ధర కల్పించాలని కోరుతూ శుక్రవారం కందుకూరు పొగాకు బోర్డు 27లోని వేలం కేంద్రం 2లో వేలం తీరును పరిశీలించారు. గత సీజన్లో అత్యధిక రేటు పలికిన పొగాకు పంట కూటమి ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాల వలన కనీస మద్దతు ధర కూడా నేడు పలకటం లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి రైతులు అంటే చులకన భావం ఉందని అన్నారు. రైతుకు పెట్టుబడి సాయం చేయకపోగా కనీస గిట్టుబాటు ధరను కూడా కల్పించలేని స్థితిలో కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తున్నదని, అధిక పెట్టుబడులు, భారమైన కౌలు రేట్లు, బ్యారణి బ్యాడుగులు రైతు నడ్డి విరుస్తున్నందున రైతులకు మద్దతుగా ప్రభుత్వం ఆదుకునే చర్యలు ఏమాత్రం చేపట్టడం లేదు. ఈ సీజన్లో పొగాకు పంట పరిమితిని పెంచుతూ బోర్డు నిర్ణయం తీసుకుంది తప్ప సరైన వేలం ధరను రైతుకు కల్పించలేకపోతుందని విమర్శించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి రైతు సంక్షేమ విధానాల వలన ఇదే సీజన్లో అత్యధిక రేటు పలికింది. రైతులకు మంచి లాభాలు వచ్చాయి. ప్రస్తుతం పొగాకు మార్కెట్లో పలుకుతున్న ధరల వల్ల ఈ ఏడాది బ్యారన్కు 2 నుంచి 3 లక్షల వరకు నష్టం వచ్చే అవకాశం ఉందని, రోజురోజుకు రేట్లు పతనమవుతున్నందున తక్షణం ప్రభుత్వం జోక్యం చేసుకుని పొగాకు రైతులను ఆదుకునేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు మేలు చేసే విధంగా ధరలు స్థిరీకరించాలని వేలం అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రైతులు, వైయస్సార్సీపీ నాయకులు పాల్గొన్నారు.
బోర్డుకి రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మీట్ జరుగుతుందో ఆడికెళ్ళి కూడా మేము పాల్గొన్నాం. రైతులందరూ కూడా చాలా నిస్సహాయతగా, చాలా బాధతో కూడా మాకు కనిపించారు. మేము ఎంక్వైరీ చేసినప్పుడు మాకు వచ్చింది ఏంటంటే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంచి రేటు పలికింది. 36,000 దాకా మాకు టన్నుకు పలికింది. ఈరోజు మేము చూస్తే 25,000, 26,000, అది కూడా హైగ్రేడ్ పొగా కొంటున్నారు, నెంబర్ కొంటున్నారు, మాడు పచ్చ రిటర్న్ చేసేస్తున్నారు. పోయినసారి నెంబర్ కొన్నారు, మాడు కొన్నారు, పచ్చ కొన్నారు. ఇప్పుడు చూస్తే దారుణంగా అవన్నీ ఎన్ని కొట్టుతున్నారు, ఎన్ని కొట్టేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా మాకు నష్టపోతున్నాం. మాకు న్యాయం చేసే నాదులు లేడా అని చెప్పి కూడా రైతులు భూస్థాయి స్థితిలో ఉన్నారు. ఇక్కడ చూస్తే మాకు అర్థమవుతుంది. ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే బయర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించాలి.
రైతులను ఆదుకోకపోతే రాబోయే రోజుల్లో పొగాకేసే రైతే ఉండడు. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీరందరూ కూడా సిండికేట్ అయ్యి ఒకటిగా అయిపోయి రేట్లన్నీ కూడా తగ్గించేసేసి రైతులు పొట్టకొడుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. అది కరెక్ట్ కాదు కూడా. ఎందుకంటే రైతులు లేకపోతే ఈ బోర్డు లేదు, పొగాకేసే నాదుడే ఉండడు. మీరు కొన్నీకి మీకు అవకాశమే ఉండదు. ఒక్కసారి ఆలోచన చేయండి. రైతుల పక్షాన నిలబడికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మేము ఉన్నాము. ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, పోయినసారి రేటు దాకా మీరు తీసుకెళ్ళాలి. తీసుకుపోతే వాళ్ళు ఇబ్బందులు పాలవుతారు. ముఖ్యంగా మానవతా దృక్పథంతో వైఎస్ ఆలోచన చేయాలి. ఎందుకంటే పోయినసారి వేసిన పంట వేసినట్టుగా బతికి మంచిగా లాభాలు వచ్చినాయి, రేటు ఉంది కాబట్టి. ఈసారి వేసిన పంట వర్షాల వల్ల, సంక్రాంతికి ముందు వర్షాల వల్ల పంటంతా పోయింది. ఆ వేసిన పంట మళ్ళీ పోయిన పంట పీకేసేసి మళ్ళీ కూడా 4 మూటలు కొనుక్కొచ్చి మళ్ళీ నాటి కూలి డబుల్ అయిపోయినాయి. పోయినసారి ఇచ్చిన రేట్ల వల్ల పొగాకు బ్యాన్ని రైతులు కూడా ఆ బ్యాన్ని కౌలు తీసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ రేటు పెంచేశారు. కౌలు రూపంలో ఎక్కువ పోయింది, పంట పోవటం వల్ల డబల్ వేసాం, అక్కడ ఖర్చు పెరిగింది. దానికి మామూలు దానికన్నా కూడా 2 లక్షలు పెరిగినాయి, ఖర్చు పెరిగినాయి. రేటు చూస్తే 3 లక్షలు తగ్గిపోతుంది. యావరేజ్గా ఇదే రేటు కొనసాగితే ప్రతి రైతు బ్యార్నికి 4 నుంచి 5 లక్షల రూపాయలు నష్టపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడైనా ఎవరైతే కొంటున్నారో యాజమాన్యం, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీని మీద కళ్ళు తెరవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి రైతులన్నా కూడా, పంట పండించే రైతులన్నా కూడా చులకన. వారు ఆ పాత పద్ధతిని మార్చుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, రైతులు ఎంతో నమ్మకంతో మీ పార్టీకి ఓటేశారు. నువ్వు వస్తే ఏదో చేస్తావు, మేలు జరుగుతుందని చెప్పి ఎలక్షన్ల ముందు పథకాల రూపంలో కావచ్చు, అన్ని విధాల రైతుల్ని, ఎస్సీల్ని, బీసీల్ని, మహిళల్ని, పేదలందరూ నేను ఆడుకుందా అని చెప్పేసి మోసపోతే మాటలు చెప్పేసి ముఖ్యమంత్రి అయ్యావు. అయిన తర్వాత చూస్తే ఇప్పుడు దేవుని దయ్యమో తెలియదు కానీ నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులందరూ కూడా ఇబ్బందులు పాలయ్యారు. అన్ని పంటలు వేసిన వాడు కూడా, ఒక పొగాకు రైతులే కాదు, మిర్చి రైతులు కావచ్చు, కంది రైతులు కావచ్చు, పెసలు, రకరకాల రైతులందరూ కూడా ఇబ్బందులు పాలవుతున్నారు. ఆ వేళ విశేషం అంటుండొచ్చు బహుశా మా వాళ్ళు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అయ్యా మిర్చి రైతుల్ని ఆదుకోవాలి, పొగాకు రైతులను ఆదుకోవాలి. మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా గవర్నమెంట్ వాళ్ళని నింపేసేసి వ్యవస్థలను నింపి మంచి రేటు కొన్నారు. దానివల్ల ఎవరైతే వైఎస్ ఐటీసీ కావచ్చు, ఇంకా రకరకాల కంపెనీలు అందరూ కూడా గవర్నమెంట్ చూసి ఈ రేటు కన్నా ఎక్కువ వాళ్ళు పోటీపడి కొన్నారు. ఆ పోటీతనాన్ని గవర్నమెంట్ క్లియర్ చేయాలి, అప్పుడే రైతులు మేలు జరుగుతుంది. అలా కాకుండా ఈ ఐటీసీ వాళ్ళతోనో వాళ్ళ వాళ్ళతోనో కూడా మీరు కొనలేని చెప్పి కూడా మాకు తెలుస్తుంది. ఇది మానుకొని రైతుల పక్షాన నిలబడి గవర్నమెంట్ పక్షాన ఆ గవర్నమెంట్ సంస్థలు కూడా తీసుకొచ్చి ఒక రేట్ డిసైడ్ చేసి కానీ గవర్నమెంట్ కొంటుంటే న్యాయమైన రేటు పోయినసారి 36,000 ఉంది, కనీసం 33,000, 32,000 కానీ గవర్నమెంట్ కొంటే కొంత భాగాన్ని ఆటోమేటిక్గా ప్రైవేట్ వ్యక్తులు, ఐటీసీ వాళ్ళు కావచ్చు, ఇంకా వాళ్ళందరూ కూడా దానికన్నా 1,000 2,000 పోటీ పెట్టి కొంటారు. అప్పుడు రైతులు న్యాయం జరుగుతుంది. అలా కాకుండా మీరు ఎక్కడో ఇది రైతులతో నాకేం పని అని చెప్పేసి అమరావతిలో కానీ మీరు పండుకుంటే ఈ రైతులందరూ కూడా ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంది. అలా జరగకుండా గవర్నమెంట్కి మేము డిమాండ్ చేస్తున్నాం. గవర్నమెంట్ పక్షాన కూడా పొగాకు కొనాలి, వాళ్ళకి మేలు చేయాలని చెప్పి కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా రైతులు కొనని పక్షంలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక అల్లాడిపోతున్నారు. గవర్నమెంటే కోల్డ్ కొన్ని కొని కట్టిస్తే మటుకు రైతులు మేలు చేసి అవుతారు. ఆ పొగాకు పెట్టుకొని రేటు అమ్ముకోవచ్చు. అలా కాకుండా గాలి కుదిరేస్తే మటుకు రైతులకు ఆత్మహత్య అని చెప్పి మీ ద్వారాగా వారికి తెలియపరుస్తున్నాను ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా రైతులలో అదలు ప్రమాకండి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో మేము పెట్టే మనం వెళ్ళి నేను కొండన్న రైతులు ఒక 10 మంది పోయాం. ఇక్కడ జరుగుతున్న దాని మీద కందుకూరు కాన్స్టిట్యున్సీ కాదు, కనిగిరి కొంత కొండే కాన్స్టిట్యున్సీ కూడా బోర్డు ఇక్కడికి వస్తుంది. ఈ రైతుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాను. వారు ఒకటే చెప్పారు, మీరు వెళ్ళి యార్డును బోర్డును అందరూ మీరు పరిశీలించండి, అధికారులతో మాట్లాడండి, ఎవరైతే కొంటున్నారో ఐటీసీ వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు కానీ న్యాయం చేయకపోతే ఒక 10-15 రోజుల్లో నేను వస్తాను, నేను వచ్చి బోర్డు ముందు కూడా టెంట్ వేసి నిలబడి కూర్చొని ధర్నా చేద్దాం, రైతుల పక్షాన పోరాటం చేద్దామని చెప్పి మీ అందరూ చెప్పని చెప్పాడు. మీడియా ద్వారా రైతులకు కూడా చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా రైతులకు అండగా ఉండి రాబోయే రోజుల్లో గిట్టుబాటు ధర రాకపోతే ఇదే బోర్డులో నిలబడి ధర్నా చేసి మీకు న్యాయం జరిగే విధంగా కూడా చూస్తానని చెప్పి మీ ద్వారా ప్రజలు తెలియపరుస్తున్నాం.
చెప్పండి. ఈరోజు పొగాకు రైతు గురించి మన ఇన్ఛార్జి గారు, సెక్రటరీ తోకల కొండయ్య గారు, వీళ్ళు జగన్ గారు కలిసి ఇబ్బందులు చెప్పారు. మీరు ప్రాథమికంగా పోయి రైతులతో మాట్లాడి నా మాటగా మీరు బోర్డు వాళ్ళతో సంప్రదించి ఒకసారి కలిసి రమ్మని చెప్తే ఈరోజు సార్ అందరూ ఎక్కడికి వచ్చారు. ఇదే పార్టీకో దేనికో సంబంధించిన విషయం కాదు. మనకి రెవెన్యూ వచ్చేది పొగాకు, మిర్చి మీదే వస్తుంది మన మెట్ట ప్రాంతాల్లో. ఈ మెట్ట ప్రాంతాల్లో రెవెన్యూ వస్తే ఇదంతా రైతుకే రాదు. రైతుకి 20% వస్తుంది, 80% రకరకాలుగా కూలీలకి, వ్యాపారస్తులకి అందరికి వెళ్ళుద్ది. ఈ వ్యవసాయంలో రైతులు ట్రాక్టర్కి ఆయిల్ పోసుకుంటే 100 రూపాయలకి 40 రూపాయలు గవర్నమెంట్కి వెళ్ళుద్ది, ఏ గవర్నమెంట్ ఉన్నా. కానీ గవర్నమెంట్ దగ్గర నుంచి సంక్షేమ పథకాలు అందాలంటే ఈ డబ్బులు మళ్ళీ తిరిగి ఇటే రావాలి. అందుకని దీన్ని రాజకీయ దృష్టితో కాకుండా ఇది జనానికి సంబంధించింది, ఉపాధికి సంబంధించింది. ఖర్చులు విపరీతంగా పెరిగిపోయి కూలీలకి దేనికైనా హాస్పిటల్ ఖర్చులు కానీ అయినా మనం ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల వాళ్ళకి గడిచే పరిస్థితి లేదు. ఇదే ఈరోజు పొగాకు పనిలో కానీ మిర్చికి కానీ కూలీలు వెళ్తే వాళ్ళకి నెలకు 15,000 20,000. ఈ సీజన్లో ఒక పొగాకు బేరన్ కాల్చే ఇద్దరు వ్యక్తులకి ఒక్కొక్కరికి 2 లక్షలు వచ్చే సందర్భం ఉంది. అది ఎందుకు ఉందంటే మీరు ఏమి అడగకుండానే పొగాకును 36,000కి తీసుకెళ్లారు. అసలు ధర్నాలు చేసి కొట్లాటి కాల్పులు జరిగిన సందర్భంలో కూడా పెంచలే మీరు ఎప్పుడు.
బోర్డు
కానీ ఈరోజు ఎవడు చెప్పలా, ప్రధానమంత్రి చెప్పలా, రైతులు అడగలా, ఎవరు చచ్చిపోలా, ఏమి చేయకపోయినా మీరు 36,000 ఎందుకు తీసుకెళ్లారు? 36,000 తీసుకెళ్లి ఖర్చులు విపరీతంగా పెంచుకో వీళ్ళని రైతుల్ని వ్యసనానికి వ్యసన పరులుగా తయారు చేసి పొగాకుది. వీళ్ళు ఆదాయం వస్తుందని చెప్పి ఖర్చులు పెంచుకుంటూ పోయారు. అది ఈరోజు మీరు 30,000 27,500 అంటున్నారు. 36,000కు 27 ఖర్చులు ఎంత పెరిగాయి? వీటన్నిటిని బేరీ చేసుకొని మీరు రైతులకు మేలు చేసే విధంగా దాని ద్వారా దాని మీద ఆధారపడ్డ 60% కూలీలకు కానీ జనాలకు కానీ మేలు చేసే విధంగా మీరు కనుక చర్యలు తీసుకోకపోతే దీన్ని పార్టీ పరంగా పెద్ద ఎత్తున మా కోసంగా జనం కోసమే చేస్తాము. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత మిర్చి మీద కూడా ఒక పొజిషన్ తీసుకోబోతున్నాం. పొగాకు తర్వాత మిర్చి రైతులు అసలు మిర్చీలు కోతలకి ఏ పని చేయలేని వాళ్ళు కూడా లేడీస్ వెళ్ళి అటు ఇటు తంటాలు పెట్టి పని చేసుకుని వచ్చే రోజులు ఇవాళ అది కూడా పోయింది. ఒక 60 ఏళ్ళున్న ముసలోళ్ళు కూడా నెలకు 15 ఏళ్ళు సంపాదించుకునే సందర్భం ఉంది మిర్చి కోతల్లో. ఇవాళ అసలు పంటే లేకుండా పోయింది, ఆ డబ్బులు లేకుండా పోయినాయి. అందుకని జనాల్లో అశాంతి వస్తుంది. మీరు అందుకని దీని మీద చర్య తీసుకొని మీరు ఈ రైతులను ఆదుకుంటారని మనవి చేస్తూ, నేను పొగాకు వేసాను, అయితే దాన్ని నష్టపోయి నేను సాధించుకుని దాంట్లో అనుభవం ఉంది. రైతులు కూడా గ్రేడింగ్స్ మీ మీద చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మీరు ఒక గ్రీన్ ఆకు ఒకటి కనపడితే గ్రేడ్ తగ్గిస్తారు. అందుకని మీరు కూడా సరుకుని జాగ్రత్తగా తెచ్చుకోండి. తర్వాత పొగాకు రైతులు వేసిన రైతులు ఉన్నారు.
పెదనాయన. రేట్ల కోసం తగ్గుతున్నాయి కదా.
పదన్న పదన్న, కదలాలి ముందుకు పద.
అటు పోతే
ఈ వైట్ ఫోటోలు లైన్ వచ్చే కొంత వాటి బండి వెనక్కి పోయేటట్లేరు. ఇలా
కొంచెం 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 పని వెనక్కి.
వీళ్ళు కదలలేదు. రన్ అసలు బాగాలేదు ఇలా. ఇదే పని లేదు సెకండ్ హాఫ్ అసలు. సెకండ్ హాఫ్లో అయినా సరే చూసి అట్ట కొడుతున్నారు. నిన్న నన్ను ఇద్దరు
ఏనా
వాళ్ళు జరిగితే మనం కూడా అట్టే పోవచ్చు. ప్యాంట్లు కూడా తెరిచిపోతున్నాయి అమ్మ.
ఆ వేడి ఈ వేడి.
ఇక్కడ మొదలుకే కాలాడదు.
అటు నుంచి కాదు.
సరిపోయింది. పదండి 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 రా సాన, పదండి రా సాన, గాలి ఆటలేదు మొదలుకే. రావడం మొదలు.